జై గురుదేవ్. ఆదిశక్తి లీలా కథలు పదహారవ రోజు, చాప్టర్ థర్టీ వన్. సాధనకు శత్రువులైన కుసంస్కారములు నశించిపోవాలి. ఆదిశక్తి లీలా కథ యొక్క ఈ శృంఖల సాధకులను ఆధ్యాత్మిక చింతనతో ముడివేస్తాయి. ఆధ్యాత్మిక చింతనతో ఎవరి చేతనత్వము ముడిపడి ఉంటుందో వారి జీవితంలో ఆధ్యాత్మిక పదము ప్రకాశితము మరియు ప్రాశస్త్యము అయ్యే అవకాశం రూపుదాలుస్తుంది. ఈ కార్యము చూడటానికి సరళమైనదిగా అనిపించినప్పటికీ ఆచరణకు కష్టసాధ్యమైనది. ఏవో కొన్ని పుస్తకాలను అధ్యయనము చేసి కొద్దిపాటి ఆధ్యాత్మిక చింతన మననాదులను చేసినచో ఆలోచన విధానమును, భావనలను ఆధ్యాత్మిక తరంగాలలో ఓలలాడింపజేయవచ్చునని, వాటిలో మునిగి తేలవచ్చునని సామాన్యంగా అందరూ భావిస్తూ ఉంటారు. అయితే వాస్తవానికి అలా జరగదు. ముందుగా అసలు ఈ దిశవైపు అభిరుచి ఉండనే ఉండదు. ఒకవేళ ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక చింతనలో మునిగి తేలే సదవకాశము రాదు. అదృష్టవశమున ఆధ్యాత్మిక చింతనతో మమేకమయ్యే సువర్ణావకాశం లభించినప్పటికీ ఆ శృంఖల నిలిచి ఉండటము మరియు తరువాత అది ఇంకా ముందుకు సాగే బదులు బంధనాలు విడివడి పటాపంచలైపోతాయి. ఎందుచేతనంటే జన్మ జన్మాంతర సంస్కారముల ప్రబలత చింతనను ప్రాపంచిక జీవితము వైపుకు ఆకర్షిస్తూనే ఉంటుంది. సంస్కారముల యొక్క ఈ ప్రవాహము యొక్క వేగం ఎంత ప్రబలంగా ఉంటుందంటే అందులో గొప్ప గొప్ప సమర్థ సాధకులు కూడా మునిగి కొట్టుకుపోకుండా ఉండుట అసాధ్యం. మహామాయ కృపచేత ఉద్ధరింపబడిన వారే ఆ ప్రవాహము నుండి బయటపడి జీవన్ముక్తులు అవుతారు. పురాణాలలో ఎన్నో కథా ప్రసంగాలు దీనికి అద్దం పడుతూ సాక్ష్యంగా నిలుస్తున్నాయి. అతి మానవీయ తపోధనుడైన విశ్వామిత్ర మహర్షి యొక్క సాధనా కథ కూడా దీనికొక ఉదాహరణ. వాల్మీకి రామాయణంలో విశ్వామిత్ర మహర్షి కథా ప్రసంగము చాలా ఆశ్చర్యము గొలిపే రీతిలో రోమాంచకముగాను మరియు మార్మిక శైలిలోనూ వర్ణించబడి ఉన్నది. త్రిశంకు మహారాజును సశరీరముగా స్వర్గానికి పంపగల సమర్థుడు తన అలౌకిక తపోబలము చేత నూతన సృష్టిని చేయగలిగిన మహాపరాక్రమవంతుడు అయిన మహర్షి విశ్వామిత్రుడు మేనక యొక్క మోహాజాలములో చిక్కుకుపోవలసి వచ్చింది. ఆయన ఎన్నో మారులు తపో శిఖరాలని అందుకొని కూడా సంస్కారాల ప్రబలమైన దెబ్బల చేత కిందికి జారిపడ్డాడు. అతని పురుషార్థము కూడా ఆధ్యాత్మిక చింతనను స్థిరంగా ఉంచలేకపోయింది.
విశ్వామిత్రుని చేతన ఔన్నత్యము పతన దిశగా జారిపోయింది. విశ్వామిత్ర మహర్షి ఆర్తి స్వరముతో ఆదిశక్తి మహామాయ వేదజనని గాయత్రీమాతను ఎలుగెత్తి పిలిచినప్పుడే పరిస్థితి చక్కబడింది. సాధన తిరిగి పుంజుకొని సవ్య దిశగా సాగింది. గాయత్రీ సాధన మరియు ఆమెకు శరణాగతి చేయటం చేత ఆ విశ్వామిత్రుడు ఋషి, మహర్షి మరియు బ్రహ్మర్షి పదవులను అలంకరిస్తూ సప్తఋషులలో ఒకనిగా చేరి గౌరవమును అందిపుచ్చుకున్నాడు. సమర్థవంతమైన సాధన కూడా లెక్కలేనన్ని మార్లు శక్తివంతమైన సంస్కారముల ముందు అసహాయురాలిగా నిలిచింది. అయితే భవానీదేవి శరణాగతి సమక్షంలో సమస్త సంస్కారములు ధూళి దూసరితమై నశించిపోతాయి. భవానీమాత భక్తులు ఎప్పుడూ ఎక్కడ ఏ క్షణములోనూ పరాజితులై అసహాయులుగా మిగిలిపోవుట జరగదు. ఇందుచేత సాధనతో పాటు మాతకు శరణాగతి అగుట అవశ్యము. అలా జరిగినప్పుడు సాధన పావనము, ప్రఖరము, పూర్ణము అయి పరిణామదాయినిగా మలచబడుతుంది. అప్పుడు ఆధ్యాత్మిక చింతన నుండి సాధకుని చేతన ఎన్నడూ విముఖమవ్వదు. సాధనలో నిరంతర వికాసము మరియు ప్రగతి మార్గాన సాగే సదవకాశము వనగూడుతూనే ఉంటుంది. సంస్కారము, సాధన మరియు శరణాగతుల ఈ సత్యమును జోడించే ఈ కథా శృంఖలలో ఆదిశక్తి లీలాకథ గత భాగము నుండి అనుసంధానించబడినది. ప్రస్తుత భాగములో ప్రథమ చరిత్రలోని ప్రథమాధ్యాయమునకు చెందిన ఏడవ మంత్రము యొక్క అంతర్మర్మము స్పష్టంగా వివరించబడినది. ఇందులో ఇలా వర్ణించబడినది. మహారాజు సురథుడు కోలా విధ్వంసరాజుల చేతిలో పరాజితుడైనప్పుడు అతని రాజ్యపు సరిహద్దులు కూడా తగ్గిపోసాగాయి. శత్రువులు మరింత సమర్థులుగాను మరియు సురథుడు మరింత బలహీనముగాను అవ్వసాగారు. ఇక అక్కడితో అతని రాజ్య విస్తారం ఆగిపోయింది. సురథుడు కేవలము తన రాజధానికే పరిమితమవ్వవలసి వచ్చింది. ఓటమి అపజయములు కలిగి సరిహద్దులు తగ్గిపోయినప్పటికీ అతని శత్రువులు నశించలేదు. పైగా దీనికి విరుద్ధముగా వారు అధిక శక్తివంతులుగాను మరియు ప్రబల సమర్థులుగాను అవ్వసాగారు. వారు రాజధాని చేరుకొని అక్కడ కూడా సురథరాజుని చుట్టుముట్టారు. రాజా సురథుని ఈ జీవన సత్యము ప్రతి సాధకుని యొక్క సాధనా సత్యము. కర్మ సంస్కారాల శత్రుత్వం ఎన్నడూ నశించిపోదు. వాటిని భవానీమాత కృపయే భస్మీపటలం గావిస్తుంది. సాధనారతులు సాధన చేయాలనే ఆకాంక్ష కలిగిన సాధకుల కొరకు అనుభవజ్ఞులు ఒక్క మాట ఇలా చెప్తూ ఉంటారు. సాధనలోని విధి విధానములు, వ్యవస్థలు అన్నీ అవి ఏవైనప్పటికీ మాత యొక్క భావభరితమైన పిలుపుతో మమేకమై ప్రతిధ్వనించాలి. ఆ పిలుపులో మృది గుచ్చబడాలి. ఎందుకంటే జటిలమైన సంస్కారములు జీవాత్మ యొక్క సహయోగులందరినీ తన సహయోగులుగా మరియు జీవాత్మకు విరోధులుగా మార్చివేస్తాయి. ఆదిశక్తి లీలాకథ తదుపరి మహామంత్రంలో ఈ సత్యమే ప్రకటితమవుతుంది. శ్లోకం: అమాత్యైర్బలి విర్దుష్టైర్దుర్బలస్య దురాత్మభిః కోశోబలం చాపహృతం తత్రాపి స్వపురే తతః. అర్థము: తదుపరాంతము అక్కడ రాజధానిలో కూడా దుష్టులు, దురాత్ములైన శక్తివంతులైన మంత్రులు దుర్బలుడైన సురథ మహారాజు ఖజానాను మరియు సైన్యాది బలమును లాగేసుకున్నారు. ఆదిశక్తి లీలలను వర్ణించే ఈ కథామంత్రములో సాధన యొక్క శత్రు సంస్కారాల ప్రబలత చాలా గొప్పదైన మార్మిక రీతిలో ప్రవచించబడినది. ఇది ఎటువంటి జీవన సత్యమంటే ప్రతి సాధకుని సాధనామయ జీవితములో పలుమారులు దర్శనమిస్తూనే ఉంటుంది. సామాన్య జనుల జీవనములో ఇటువంటి సత్య విషయము పలుమార్లు ఇలాగ వస్తూనే ఉంటుంది. దీనిలోని మర్మమును అవగతము చేసుకోని కారణముగా దేవాలయానికి వెళ్ళటము చేత, వ్రతం ఉపవాసాలను ఆచరించుట వలన, ఇంత జప అనుష్ఠానము పారాయణాదుల ద్వారా మనకేమి ఒరిగింది అని అంటుంటారు. మనము వింటూనే ఉంటాము. యథార్థమునకు వీరంతా తమ ఆస్తికత మరియు సాధనలను మహిమామయి మాత యొక్క సర్వతోభావ శరణాగతిలో ఇమిడ్చి దానిలో గుదిగురుచటము విస్మరిస్తూ ఉంటారు. ఈ శరణాగతి లేకుండా వారి సమర్థవంతమైన సాధన అసమర్థమైనదిగా రుజువవుతుంది. అంతేకాక ఆస్తికత నాస్తికతగా పరివర్తన చెందే అవకాశము ఏర్పడుతుంది. నిజానికి సాధన చేత సద్గుణములు అంకురిస్తాయి. అయితే శరణాగతి లేని కారణం వలన అహంకారము సాధకులను తన గుప్పిట బిగించి వేస్తుంది. మరియు సాధకులు అభిమానపూర్వకంగా ఇలా అంటూ ఉంటారు, నేను ఇంత గొప్ప సాధకుడిని, నా తపస్సు ఎంతో గొప్ప సమర్థవంతమైనది. సాధకుని మనసులో భక్తి శరణాగతి భావనలు నిండుగా ఉన్నట్లయితే అతను మాత యొక్క అలౌకిక అనంత తత్వములో జోడించబడతాడు. తత్కారణముగా మాతయే సాధకుడు, జగన్మాతయే సాధనా విధానము మరియు సాధకుని సిద్ధి శక్తులను ప్రసాదించేది దేవియే అనే అనుభూతి సాధకునికి కలుగుతుంది. అటువంటి సాధకుడు మాత యొక్క పరాక్రమవంతమైన సింహవాహనముగా రూపొందుతాడు. ఈ స్థితిలో శత్రు సంస్కారములు ఎన్ని కుతంత్రములు పన్నినా, అవెంత దుష్ట పన్నాగాలకు ప్రణాళికలు వేసినా సాధకుని ధర్మపూర్ణమైన సాధన మరియు భవానీమాత కృపచేత అవన్నీ పటాపంచలైపోతాయి. ఇలా జరగని పరిస్థితులలో సురథ మహారాజుకు పట్టిన గతే ఎదురవుతుంది. సాధకుడు సర్వగుణ సంపన్నుడు అయినప్పటికీ కూడా శరణాగతి లేని కారణము చేత ఆది నుండే ఓటమి పాలవుతాడు. శత్రు సంస్కారములు అతనిని చుట్టుముట్టినప్పుడు రాజు సమర్థుడు అయినప్పటికీ స్వీయ రక్షణ గావించుకొనలేడు. ఎందుకంటే అంతఃకరణ మర్మమును అవగతము చేసుకున్న మనస్వి పురుషులకు చిత్తభూమిలో అంకురించే సంస్కారములు అంతఃకరణమును అంతటినీ తన ప్రభావము చేత పట్టి ఉంచుతాయి మరియు కేవలం మనఃస్థితి యొక్క ప్రతిబింబమే ప్రత్యక్ష పరిస్థితులుగా ఎదురు నిలుస్తుంది అని వారికి తెలుసును. మనఃస్థితి మారిపోగానే ఈ పరిస్థితులలో పరివర్తన రావటము ఎక్కువ సమయం పట్టదు. మనఃస్థితి విరుద్ధముగా ఉంటే పరిస్థితులు కూడా ఎదురు నిలుస్తాయి. మనుష్య జీవాత్మకు ప్రతీక అయిన సురత మహారాజు సంస్కారముల యొక్క శత్రు సేనల చేతిలో పరాజయము పాలైనప్పుడు ఈ స్థితిలో అతని అంతఃకరణ అనగా మనోబుద్ధి చిత్త అహంకారముల అభిమానములు కూడా అతనిని విడిచిపెట్టాయి. అంతేకాదు, వీరంతా రాజు సంచిత పుణ్యరాశిని దోచుకున్నాయి. అతని తపోబలమును సమాప్తము గావించాయి. నిర్బలుడైన మహారాజు సురథుడు జరిగినది చూసి నిశ్చేష్టుడై అవాక్కై నిలబడిపోయాడు. ఎందుచేతనంటే ఈ క్షణాలలో మహామాయను ఆర్తితో ఎలుగెత్తి పిలవటంలోనూ మరియు దేవికి శరణాగతి చేసుకునటలోనే సాధన యొక్క సార్థకత దాగి ఉన్నది అన్న విషయమును అతను మరచిపోయాడు. అంతేకాక భవానీమాత భక్తులు ఎప్పుడూ నశించిపోరు అన్న విషయము కూడా అతనికి స్మరణలో లేదు. ఈ దార్శనిక మరియు ఆధ్యాత్మిక సత్యముతో పాటు ఈ కథా శ్లోకం యొక్క మంత్రపరమైన సత్యము కూడా ఇక్కడ ఇవ్వబడినది. దానికి తనదైన సాధనా విధానము ఉన్నది. సాధనా విధానము వినియోగం. ఓం అస్య శ్రీ అమాత్యైర్బలిభిః ఇతి సప్తశతి అష్టమ మంత్రస్య శ్రీ బ్రహ్మా ఋషిః శ్రీ మహాకాళీ దేవత సౌం బీజం డాకినీ శక్తిః చిన్నమస్తా మహావిద్య రజోగుణః త్వగ్జ్ఞానేంద్రియం లజ్జారసం లింగకర్మేంద్రియం మధ్యమస్వరం అగ్నితత్వం నివృత్తికళ క్రీం క్రీం ఉత్కీలనం విద్రోహిణీ ముద్ర మమ జ్ఞానభక్తి వైరాగ్య క్షేమస్థైర్య ఆయురారోగ్యాభివృద్ధ్యర్థం శ్రీ ఆదిశక్తి మాత గాయత్రీ రూపేణ యోగమాయా భగవతి శ్రీ మహాదుర్గ ప్రసాద సిద్ధ్యర్థం చ నమోయుత ప్రణవ వాగ్బీజ స్వబీజ లోమ విలోమ పుటితోక్త అష్టమ మంత్ర జపే వినియోగః. కరన్యాసము.
ఓం ఏం సౌః అంగుష్టాభ్యాం నమః. నమో నమః తర్జనీభ్యాం నమః. అమాత్యైర్బలి విర్దుష్టైః మధ్యమాభ్యాం నమః. దుర్బలస్య దురాత్మభిః అనామికాభ్యాం నమః. కోసోబలం చాపహృతం కనిష్ఠికాభ్యాం నమః. తత్రాపి స్వపురే తతః కరతలకరపుష్టాభ్యాం నమః. ఓం ఏం సౌః హృదయాయ నమః. నమో నమః శిరసే స్వాహ. అమాత్యైర్బలి విర్దుష్టైః శిఖాయై వషట్ట్ దుర్బలస్య దురాత్మభిః కవచాయహం కోసోబలం చాపహృతం నేత్రత్రయాయ వౌషట్ తత్రాపి స్వపురే తతః అస్త్రాయ ఫట్. ధ్యానం. చర్వంతి చాస్తి ఖండం ప్రకట కటకటా శబ్ద సంగాతముగ్రం కుర్వాణా ప్రేతమధ్యేకః కహ కహ హాస్యముగ్రం కృసాంగీ నిత్యం నిత్య ప్రసక్తా డమరు డిమిడిమాన్ స్పారయంతి ముఖాబ్జం పాయాన్న చండీకేయం జుజుమ జుమ జుమా జల్పమానా ప్రమంతి. మంత్రం. ఓం ఏం సౌః నమః. అమాత్యైర్బలి విర్దుష్టై దుర్బలస్య దురాత్మభిః కోసోబలం చాపహృతం తత్రాపి స్వపురే తతః నమో సౌం ఏం ఓం. సహస్ర జపాత్ సిద్ధిః కూష్మాండఖండ తిలైః సఘృతేన హోమః. గాయత్రీ మహామంత్ర జప దశ సహస్ర గాయత్రీ విధానేన దశాంశ హోమః. గాయత్రీ మహామంత్ర జపం పదివేలు చేయాలి. గాయత్రి విధానమును అనుసరించి గుమ్మడికాయ ముక్కలు, నువ్వులు, నెయ్యిని కలిపి పదవ వంతు హోమం చెయ్యాలి. పది మాలలు గాయత్రి, ఒక మాల సప్తశతి మంత్రము. ఈ విధముగా పది దినములు అనుష్ఠించి ఆ తరువాత ప్రతి ఒక్క దానికి దశాంశముతో ప్రత్యేక హవనం చేయాలి. ఆధ్యాత్మిక ఫలశ్రుతి. అంతఃకరణములో సాధన యొక్క శత్రు సంస్కారముల బీజముల బలము మరియు వాటి దెబ్బలు ఎలా ఉంటాయి అనే జ్ఞానము ఉదయిస్తుంది. లౌకిక ఫలశ్రుతి. మేము నీవారము అన్న భావనను ప్రదర్శించే శత్రువుల నైపుణ్యం తెలుస్తుంది మరియు తద్వారా వాటిని ధ్వంసము గావించుట సంభవమవుతుంది. గాయత్రి మంత్రముతో పాటే సమన్వితమైన ఈ సప్తశతి మంత్ర సాధన శీఘ్ర ఫలితాన్నిస్తుంది.
దీని వలన అంతఃకరణములో దాగి ఉండి భావి కాలములో సాధనను నష్టపరిచే ఆ సంస్కార బీజముల బలము సమయానికి ముందే తెలిసిపోతుంది. ఈ విషయము తెలిసిన పిమ్మట శ్రీ దుర్గా సప్తశతి సాధన ద్వారా వాటి నివారణ జరిగి తొలగించే కార్యము నెరవేరగలదు. అంతేకాదు, ఈ సాధన ద్వారా మేము నీవారము అన్న భావన ప్రదర్శించే శత్రువుల భేదభావమును కూడా భగవతి జగన్మాత కళ్ళెదుట ఆవిష్కరిస్తుంది. అప్పుడు సాధకుడు సమయానికి ముందే అప్రమవుతాడు. ఈ క్రమములో అన్నిటికన్నా మహత్వపూర్ణమైన విషయము ఏమిటంటే, ఈ విధానము ద్వారా చిత్తమును శోధించగలిగే స్వాభావిక శోధనా శైలి తనకు తానే ఆవిష్కరింపబడుతుంది. గాయత్రి సాధనతో పాటు సాగే ఈ అంతర్శోధనా పద్ధతి ప్రభావము కలది. జై గురుదేవ్, జై హింద్, జై భారత్, జై జై మహాకాల్.